టీమిండియా నయా కోచ్ గౌతమ్ గంభీర్ అప్పుడే తన పని మొదలుపెట్టేశాడు. ఇంకా ఒక్క సిరీస్ కూడా స్టార్ట్ కాకుండానే భారత్ క్రికెట్పై తన మార్క్ చూపించేస్తున్నాడు. ప్లేయర్ల ఫిట్నెస్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి సెలక్షన్ వరకు అతడు పలు విషయాలపై తన ఆలోచనలు నిక్కచ్చిగా చెప్తున్నాడు. అయితే టీమిండియా ప్లేయర్లు అందరూ ఖచ్చితంగా మూడు ఫార్మాట్లో ఆడి తీరాల్సిందే అంటున్నాడు. గాయం సాకు చూపి తప్పించుకునేందుకు వీల్లేదంటే చెప్పేస్తున్నాడు. ఇక ఫిట్నెస్ ఫామ్ ఉన్నప్పుడే జాతీయ జట్టు తరఫున అత్యధిక మ్యాచ్లు ఆడటం, ఎక్కువ విజయాలు సాధించడంపై ఫోకస్ చేయాలని ఆటగాళ్లకు సూచించాడు. ఇక అలాగే ప్రతి ప్లేయర్ నేషనల్ డ్యూటీ లేనప్పుడు దేశవాళీ మ్యాచ్లు ఆడాలని స్పష్టం చేశాడు. టీమిండియా సెలక్షన్ మీద కూడా గంభీర్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. భారత జట్టుకు వైవిధ్యమైన ఆటగాళ్ల అవసరం ఉందన్నాడు. భారత్కు డిఫరెంట్ ప్లేయర్స్ కావాలి. ముఖ్యంగా వన్డేలలో వైవిధ్యమైన ఆటగాళ్లను ఆడించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యాంకర్ ఇన్నింగ్స్లో ఆడుతూ కే క్రీజ్లో పాతుకుపోయే వాళ్ళు కావాలి. అలాగే ఫియర్లెస్ అప్రోచ్తో అపోజిషన్ బౌలర్లను చిత్తుగా చేసేవాళ్ళు అవసరమే. కఠిన పరిస్థితులు నెలకొన్నప్పుడు కండిషన్స్కు తగ్గట్టుగా ఆడుతూ జట్టును గట్టున పడేసే ప్లేయర్లు కావాలి. అంతేకాని ఒకే రకంగా ఆటను ఆడుతూ అదే స్థానంలో పంపించే ఆటగాళ్ళు నాకు అక్కర్లేదు. ఒకే రకమైన ఆటగాళ్లతో టీంను నింపటం సరిగైనది కూడా కాదు. విభిన్నమైన టాలెంట్ ఉన్నవాళ్ళు ట్రెడిషనల్ గేమ్ ఆడేవారి కలబోతతో టీం కాంబినేషన్ సెట్ చేయాలి, చేస్తాను కూడా. అంతేకాకుండా ఫిట్నెస్ మీద కానీ లేకపోతే కండిషనింగ్ మీద కానీ ఎవరైనా సరే ఎవరైనా సరే అశ్రద్ధ చేసినా వాళ్ళని సహించేది భరించేది లేదు అంటూ చెప్పారు. అయితే ఇక ఈ టూర్లో పాల్గొనే ప్లేయర్లను ఒకటి రెండు రోజుల్లో పూర్తిగా ప్రకటించే అవకాశం ఉందని చెప్పాడు. టీం నిండా ఒకే రకమైన ఆటగాళ్లు అవసరం లేదని, అసలు అలాంటి ఆటగాళ్లను పెట్టమని చెప్పాడు. మ్యాచ్ సిచ్యువేషన్స్, కండిషన్స్ తగ్గట్టుగా ఆడేవాళ్ళనే తమకు కావాలని స్పష్టం చేసేశాడు.